హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? బాగున్నారా? ఆఫ్టర్నూన్ అయింది, సండే. ఈరోజు ప్లాన్స్ ఏంటి? ప్లాన్స్ ఏముంటాయి? వర్షం పడుతుంది కదా. నేను ఫైవ్ డేస్ బ్యాకే వర్షం వస్తుందని ఎప్పుడైతే న్యూస్లో చెప్పారో, ఇట్లా ఫైవ్ డేస్ ఉంటుందని తెలుగు రాష్ట్రాల్లో, వెంటనే నా దగ్గర వెజిటేబుల్ సీడ్స్ ఉన్నాయి, విత్తనాలు. వెంటనే నేను అవన్నీ విత్తనాలు పెట్టా. యాక్చువల్గా అయితే అవి కొన్ని అయితే మొలకలు కూడా వస్తున్నాయి. అవి కొంచెం గ్రో అయిన తర్వాత చూపిస్తాను నేను మీకు. వర్షం పడుతుంది కదా, దానివల్ల అయితే చర్చికి కూడా వెళ్ళలేదు. ఎవ్రీ సండే అయితే మేము చర్చికి వెళ్తాం. వర్షం కారణంగా అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో కూడా మెసేజ్ వస్తుంది కదా, మినిస్ట్రీస్ కొన్ని లైవ్ పెడతా ఉంటారు. ఫస్ట్ సెషన్లోనే నేనైతే ఈరోజు మెసేజ్ విన్నా. మెసేజ్ విన్న తర్వాత యాజ్ యూజువల్ ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటున్నా. క్లీనింగ్ అని, గిన్నెలు వాష్ చేసుకోవడం అని. బట్టలు అయితే వాష్ చేయలేదు, బయట ఫుల్ వర్షం పడుతుంది కదా, దానివల్ల కిచెన్ ప్లాట్ఫామ్ అనేది క్లీన్ చేసుకుంటున్నా. మా పిల్లలు ఉన్న మా హస్బెండ్ నాన్ వెజ్ తీసుకురావడానికి సెంటర్కి వెళ్ళారు. ఇక వచ్చిన తర్వాత ఇంకా వంట అనేది చేయలేదు. యాక్చువల్గా ఈరోజు మేమైతే టిఫిన్ కూడా చేయలేదు, నేను ఫాస్టింగ్ ఉన్నా. పిల్లలు కూడా లేట్లా లేవడం, వాళ్ళు లేట్ బ్రష్ చేయడం, వర్షం పడితే అంతే ఉంటుంది కదా. మళ్ళీ అందులోనే ఈరోజు స్కూల్స్కి హాలిడే ఉంటుంది, లేజీ లేజీగా ఉంటారు కదా పిల్లలు కూడా. ఇంకా హాలిడే అని చెప్పి నేను కూడా ఎర్లీగా ఏం లేపలేదు వాళ్ళని. ఇక అందుకని చెప్పేసి పిల్లలు ఇప్పుడే లేచారు. అందుకని వాళ్ళు లేవడమే టెన్ ఓ క్లాక్ అయింది. మళ్ళీ లేచిన వెంటనే టీవీ చూడడం, ఈ లోపల నా ఫస్ట్ సర్వీస్ వాక్యం వినడం అయితే అయిపోయింది. మెసేజ్ విన్నాను. మెసేజ్ అయిన తర్వాత పిల్లలు ఇద్దరు లేచారు. లేచిన తర్వాత వాళ్ళు కూడా కొంచెంసేపు కార్టూన్ చూస్తూ ఉన్నారనమాట. ఈ లోపల నేను ఇంట్లో పని చేసుకుంటా ఉన్నాను అనమాట. నేను two years two and half years back ఒక ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశా. నేను వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, ఎంత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేశాను అనమాట. ఇది థర్డ్ టైం నేను ఛానల్ అనేది మళ్ళీ యూజ్ చేయడం. ఒక ఛానల్ అయితే డిలీట్ చేశా. అంటే కొన్ని సిచ్యువేషన్స్ బట్టి ఒక ఛానల్ అనేది డిలీట్ చేయడం జరిగింది. కొన్నాళ్ళు చేయడం, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేయడం ఇవన్నీ నేను బంద్ చేశాను అనమాట. ఇట్లనే ఇప్పుడు తెలంగాణలో గ్రూప్స్ పడ్డాయి కదా, ఆ గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వడం, ఈ వీడియోస్ ఇవన్నీ బంద్ చేయడం, టైం అనేది సఫిషియెంట్గా లేకపోవడం వల్ల నేనైతే కేటాయించలేకపోయా. మళ్ళీ ఈ ఛానల్ ఏంటంటే మళ్ళీ పోతుందేమో, almost one year back just ఒక టెన్ డేసే ఏమో ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ పోస్ట్ చేసినట్టున్నా, మళ్ళీ అయితే నేను పెట్టలేదు. నేను ఎప్పుడు టూ టైమ్స్ నేను ఛానల్ యూజ్ చేసినప్పుడు మంచి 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 వీడియోస్ యూస్ఫుల్ అనమాట. నేను స్టిచ్చింగ్కి సంబంధించి, ఆ తర్వాత క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, క్రాఫ్ట్స్, నాకు మగ్గం వర్క్ వచ్చు, మగ్గం వర్క్ సంబంధించి ట్యూటోరియల్ లాగా అవన్నీ చేశాను. అప్పుడు ఎందుకో వ్యూస్ అంటే ఎప్పుడైనా యూస్ఫుల్ వీడియోస్ షేర్ చేస్తే ఎందుకో అంత వెళ్ళదన్నమాట. మరేమో అందరు డైలీ వ్లాగ్స్ చేస్తున్నారు కదా, నేను అట్లా ఈసారి ట్రై చేద్దాం, ఏమో నచ్చుతుందేమో, ఆడియన్స్ ఎట్లా ఇష్టపడితే అట్లా చేద్దామని ఫిక్స్ అయ్యి ఈసారి అయితే వ్లాగ్స్ చేస్తున్నా. యాక్చువల్గా ఈ వ్లాగ్స్ ఇవన్నీ నాకు అంత ఇష్టం ఉండదు, ఎందుకంటే డైలీ ఇంట్లో చేసుకునే పనులు ఇవే కదా, దీనివల్ల ఉపయోగం ఏముంటుంది, చూసే వాళ్ళకి ఒక ఉపయోగం ఉండేటటువంటి వీడియోస్ చేయాలనేది నాకు ఉండేదన్నమాట. కానీ నేను రెండుసార్లు ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత నేను చేస్తే నాకు అంత ఏం అనిపించలేదు, వెళ్ళినట్లు ఏం అనిపించలేదు. మన అందులోనూ రెగ్యులర్గా నేనేమో పోస్టులప్పుడు పోస్ట్ చేయలేకపోయేదాన్ని సమ్ రీజన్స్ వల్ల. సో ఇప్పుడైతే మళ్ళీ చూద్దాం, వ్లాగ్స్ కూడా ట్రై చేద్దాం ఎట్లుంటుందో సిచ్యువేషన్ అని చెప్పి నేనైతే వ్లాగ్స్ చేయడం జరిగింది. వర్షం వచ్చినా ఏం చేసినా ఇంట్లో పనులు అనేది లేడీస్ కావు కదా. వర్షం వచ్చినా మనం బయట క్లీనింగ్ కూడా చేసుకోవాలి, లేకపోతే అంత బాగుండదు. ఇప్పుడు మీరు చూసారు కదా, బయటంతా చెట్ల కింద ఆకులు అవన్నీ పడిపోయి గలీజ్గా ఉంటే ఆ వర్షంలోనే చినుకులు అనేది మరీ ఓ విపరీతమైన వర్షం ఏం పడట్లేదు, సైక్లోన్ అనమాట. లైట్గా వర్షం పడుతూ ఉంటే మరీ అంత ఎక్కువ చినుకులు ఏం కాదు, తుప్పర అలా పడుతుంది. అయినప్పటికీ కూడా నేను ఏం చేసా, అదంతా క్లీన్ చేసేసా. గలీజ్గా ఉంటే అంత ఏం మంచిగా అనిపించదు, క్లీన్ చేసుకుంటే మనకు కూడా మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది, మంచిగా బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి నేనైతే క్లీన్ చేసా. చూసారు కదా క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. అదంతా బయట అంతా క్లీన్ చేసేసి మళ్ళీ వాటర్తో కొట్టి అదంతా వాష్ చేసా అనమాట. మట్టి కూడా ఉంటుంది కదా. మరి మీరేం చేస్తున్నారు ఈరోజు? టిఫిన్లు ఏం చేశారు, వంట ఏం చేశారు? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతేకాకుండా ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్స్ అనే కాదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు టచ్లోకి వస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కొంచెం చదువుకునే వాళ్ళు తోడుగా ఉంటే ఏంటంటే కొంచెం ఒకరికి తెలిసిన విషయాల్ని ఇంకొకళ్ళు షేర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. హౌస్ వైఫ్స్కి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం అంటే చాలా టఫ్ పార్ట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళని చదివించుకుంటూ ఇదంతా కష్టతరమే నాకు తెలుసు. ఏది ఏమైనప్పటికీ కూడా లైఫ్లో మనమంటూ చదువుకున్న వాళ్ళకి ఏంటంటే, I mean degree చేసినా, ఇంటర్ చేసినా, పీజీ చేసినా, బీఈడీ చేసినా ఏందనేది ఒక క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు నేను కూడా జాబ్ చేయొచ్చు కదా, ఒక ట్రై చేయొచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఈ గ్యాప్లోనే ఈ మ్యారేజ్ అయిన తర్వాత మ్యాక్సిమం పిల్లలని అవన్నీ జాబ్స్ చేయడానికి కుదరదు. కొంతమందికి పిల్లల్ని చూసుకునే ఛాన్స్ ఉంటుంది, కొంతమంది పిల్లలు అంటే పేరెంట్స్ పేరెంట్స్ కానీ అత్తమామలు కానీ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంటే జాబ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే జాబ్స్కి ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఆ అవకాశం కూడా ఉండకపోవచ్చు. నాకైతే ఎవరు సపోర్ట్ లేదండి, నేనే పిల్లల్ని చూసుకోవాలి, నేనే చదువుకోవాలి.
అందుకే నాకు కొంచెం టఫ్ పార్ట్ ఇది. అయినప్పటికీ కూడా జాబ్ అనేది నాకు ఫస్ట్ నుంచి ఒక కల అనమాట. నేను ఉన్న ఖాళీగా ఉండటం ఇష్టం ఉండదు. నా నా ఓన్గా నేను టైలరింగ్ నేర్చుకున్నాను. మా పాపకి సంబంధించి, నాకు సంబంధించి స్టిచ్చింగ్ నేనే చేసుకుంటూ ఉంటాను. తర్వాత మగ్గం వర్క్ మగ్గం వర్క్ కూడా నాకు చాలా ఇష్టం. నేను మగ్గం వర్క్ కూడా చేస్తాను, బయట వాళ్ళకి కూడా చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు పిల్లల్ని ఇద్దరిని ఎప్పుడైతే స్కూల్లో జాయిన్ చేశానో, ఫస్ట్ మా పాపని, టూ ఇయర్స్ తర్వాత మా బాబుని కూడా స్కూల్లో జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకు, ఇంట్లో ఖాళీగానే ఉంటాంగా, ఎంతసేపు టీవీ చూడాలన్నా కష్టమే. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండడం ఇష్టం లేకుండా చిన్న చిన్నగా టైలరింగ్ నేర్చుకున్నా. తర్వాత మగ్గం వర్క్ కూడా నేర్చుకున్నాను అనమాట. నాకు టైం పాస్ అయ్యేదన్నమాట. దాన్ని బేస్ చేసుకొని త్రీ ఇయర్స్ బ్యాక్ నేను షాప్ పెట్టుకుందాం అనుకున్నా. కానీ అప్పుడే ఈ నోటిఫికేషన్స్ అనేది పడ్డాయి అన్నమాట. ఇక అప్పటి నుంచి ఖాళీగా ఉంటాం ఎందుకు, ఎప్పటి నుంచో జాబ్ చేయాలని ఉంది కదా, ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేయకుండా బాధపడే కంటే ట్రై చేద్దాం, మరి వస్తుందో లేదా అని చూద్దామని చెప్పి నేను కూడా అప్లై చేశాను అనమాట. ప్రిపేర్ అవుతున్నా. ఆ టైంలో కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల యూట్యూబ్ అనేది దాన్ని ఒక ట్రాక్లో పెట్టలేకపోయాను అనమాట. అంటే రెగ్యులర్గా నేను పోస్ట్లు అనేది చేసేదాన్ని కాదు, వీడియోస్ అనేది. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఈ ఛానల్ సెకండ్ ఛానల్ అనమాట ఇది. ఇది మేబీ ఇది పోతుందేమో అనే ఉద్దేశంతో మళ్ళీ వీడియోస్ అనేది ఒక టూ డేస్ నుంచి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏదో ఒక వర్క్ అయితే చేసుకునే వాళ్ళకి ఎటువంటి బాధ అనిపించదులే, కానీ ఇంట్లో ఖాళీగా కూర్చొని, అందులో చదువుకున్న తర్వాత ఖాళీగా కూర్చోవాలంటే అంత మంచిగా అనిపించదు. ఎంత టీవీ ఉన్నా టైం పాస్ అవ్వదు. ఏదో ఒకటి అందరూ కనీసం పని చేసుకునే వాళ్ళైనా ఏదో ఒక పని చేసుకుంటున్నారు, నేనే ఖాళీగా ఉంటున్నాను అనే ఫీలింగ్ అనమాట. మనసు అనేది అంత మంచిగా ఉండదు. డైలీ అదే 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 ఇంకేవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏమైనా స్ట్రగుల్స్ ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏమన్నా బాధలు ఉన్నా ఉంటాయి కదా. ఫ్యామిలీ అందరి అంటే అందరికీ మ్యాక్సిమం ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉన్నప్పుడు అవి బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి వీటన్నిటి నుంచి బయటపడాలంటే, తర్వాత జాబ్ ఉన్నదానికి జాబ్ లేని దానికి, తర్వాత మనం ఒక పొజిషన్లో ఉన్నదానికి లేని దానికి సొసైటీలో వాల్యూ అనేది డిఫరెన్సెస్ ఉంటుంది. నేను అట్లాంటి డిఫరెన్సెస్ చాలా చూసాను అనమాట. అందుకనే నేను అనేది ఒక జీరోగా అనేది మిగిలిపోకూడదు. నాకంటూ ఒక హోదా ఉంది, నా పేరు మీద ఒక జాబ్ ఉంది, లేదా నేను ఒక హోదాలో ఉన్నా అనేది అనే థాట్ తోటి నేనైతే ఎప్పుడు ఉంటా అనమాట. మనం అనేది ఖాళీగా ఉండకూడదు, జీరోగా ఉండకూడదు. మనకంటూ ఒక స్పెసిఫిక్ అనేది, ఒక డిజిగ్నేషన్ అనేది ఉండాలనేది నా ఆశ అనమాట. మీరు ఎంతమందికి అట్లా అనిపిస్తుంది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చెప్పాను కదా, ఈరోజైతే నేనైతే ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదండి. పిల్లలు లేట్గా లేసారు, వాళ్ళు కూడా నేను ఎర్లీగా ఏమి లేపలేదు, హాలిడే కదా అని చెప్పి. మళ్ళీ అందులో చర్చ్ ఉంటే లేపేదాన్ని, మరి చర్చికి వెళ్ళేది లేదు కదా, అందుకని చెప్పి నేను లేపలేదు. వంట చేసేసరికి నాకు ట్వెల్వ్ థర్టీ అయింది. ఇప్పుడు మేము వన్ ఓ క్లాక్ అట్లా ఫుడ్ తింటున్నాం అనమాట. మీరేం చేశారు కర్రీ? నేనైతే చికెన్ చేశాను అండి.
తర్వాత నిన్న చేసిన కాకరకాయ కర్రీ అను బీరకాయ చట్నీ రెండు ఉన్నాయి. మా పిల్లలు ఒక్కోసారి నాన్ వెజ్ అంత ఇష్టంగా తినరు. అంటే వాళ్ళకి కర్రీ తిన్న తర్వాత మంచి టేస్ట్ అనిపిస్తే తింటారు, లేకపోతే తినరు అనమాట. అందుకనే ఆ కాకరకాయ కర్రీ, బీరకాయ చట్నీ రెండు తీసుకొచ్చా. ముఖ్యంగా మా బాబు గ్రేవీతోనే తింటాడు కానీ పీసెస్ అస్సలు తిండు. ఏదైనా పర్టికులర్గా నాకు చికెన్ కావాలి, మటన్ కావాలి, ఫిష్ కావాలి అని పేర్లు పెట్టి అడుగుతాడు కానీ అందులో ఆ ముక్కలు అనేవి ఏది తినడు అనమాట. పీసెస్ అనేది ముట్టుకోడు వాడు. జస్ట్ ఆ గ్రేవీ తినేసి సాటిస్ఫై అయిపోతాడు అనమాట. దానికి నాన్ వెజ్ కావాలని మారం చేస్తూ ఉంటాడు అనమాట. మీరు కూడా చిన్నప్పుడు అంతేనా? మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నాకు కూడా మాట్లాడుతూ ఉంటే నా ఫీలింగ్స్ దగ్గరగా ఎంతమంది ఉన్నారని నాకు తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అని నాకు తెలియజేసి వస్తారని నేనైతే ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే చాలా బాగుంది. మీకు రెసిపీస్ కూడా కావాలన్నా, ఇప్పుడిప్పుడే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు కూడా టిప్స్తో కానీ ఈజీగా తొందరగా రెసిపీస్ అయిపోవాలి, టేస్టీగా ఉండాలంటే అట్లాంటివి అయినా సరే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, ఇదే ఈరోజు వీడియో. ఇవాళ వీడియో మీకు నచ్చుతుందని నేనైతే ఆశిస్తున్నాను. Thank for watching.